ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి. ఎందుకంటే వాక్యం వినుట వలన విశ్వాసం కలుగుతుంది. వినుట క్రీస్తును గూర్చిన వాక్యం ద్వారా దొరుకుతుంది. కాబట్టి వాక్యం వింటే, వాక్యం అర్థమైతే మన బ్రతుకు ధన్యమవుతుంది. కొద్దిమందికి వాక్యం అర్థం కాదు, వినరు. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. కాబట్టి వినాలి. మొదట మనం వినాలి, వింటేనే అర్థమవుతుంది. కావున వాక్యం వినాలి. కది కొద్దిమంది ఏం చేస్తారంటే సినిమా స్టోరీలు వింటారు, కథలు వింటారు, కహానీలు వింటారు, పిట్ట కథలు, జోకులు వింటుంటారు, లేకపోతే సరస మాటలు వింటుంటారు, ఇంకా ఏం వింటుంటారంటే పొడుపు కథలు వింటుంటారు, పిట్ట కథలు, జోకులు వింటుంటారు. అది కాదు మనం వినేటువంటిది. దేవుని వాక్యం వినాలి. వాక్యం ద్వారా మన జీవితంలో గొప్ప మేలు కలుగుతుంది. కాబట్టి బైబిల్ గ్రంథములు మీరు చూసినట్లయితే ఇక్కడ ప్రభు యొక్క వాక్యం నుంచి మనం ఈరోజు ఒక పాఠాన్ని నేర్చుకుందాం. దేవుని వాక్యం చెప్తుందో చూడండి. ఇక్కడ యాకోబు రాసిన పత్రిక నుంచి మనం ఈరోజు ఒక మాట మనం చదువుకుందామండి. యాకోబు పత్రిక అందరూ కూడా తెరవండి, బైబిల్ ఉంటే, లేకపోతే జాగ్రత్తగా వినండి. ఓకే, యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం నేను చదువుతున్న James chapter one verse five and six. ఎంత అద్భుతంగా చెప్పాడో నేను చదివి వినిపిస్తాను. ఐదో అధ్యాయం, ఐదో వాక్యము, ఆరో వాక్యం. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఐదు ఆరు వాక్యములు. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెను. కొన్నిసార్లు మన తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ వెళ్ళి తల్లి అడిగినప్పుడు సమాధానం చెబుతుందా చెప్పదా అనేటువంటి సంశయం ఉండొద్దు ఎవరికైనా. మీరు ఏదైనా ఒక విషయం నేర్చుకోవడానికి ఇష్టపూర్వకంగా వెళ్ళినప్పుడు తల్లి ఖచ్చితంగా నేర్పిస్తుంది. ఇప్పుడు చూడండి, తల్లులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వయసుకు వచ్చిన, యుక్త వయసుకు వచ్చినటువంటి యవనులు యవనురాలు కొద్దిమంది ఉన్నారు ఇక్కడ కదా. వీళ్ళు మీ దగ్గరకు వచ్చి, అమ్మ నాకు వంట చెయ్యడము నేర్పించమ్మా అన్నారే అనుకోండి, ఏ తల్లి వద్దంటది? హలో, చెప్పింది అర్థమైందా? నాకు వంట రావాలి, మంచిగా వంట ఎలా చేయాలమ్మా, నువ్వు వండితే గమగమలాడిపోతుంది, రుచులు మాత్రం ఇంకా చేతులు నాకేసుకోవచ్చు, అంత రుచిగా టేస్ట్గా వండుతున్నావు కదమ్మా, నీలాగా నేను వంట నేర్చుకోవాలమ్మా, నేర్పించమ్మా ప్లీజ్ అమ్మా అన్న మనకు పోయే పనికి మళ్ళా దాన్ని తిడతారు ఎవరైనా? తిడతారా? ఏం చేస్తారు మరి? నేర్పిస్తారు కదా. ఇప్పుడు తండ్రి ఉన్నాడండి, తండ్రి దగ్గరికి వెళ్ళి అబ్బాయి అడుగుతాడు, నానా నానా నేనేమో దుక్కి దున్నాలనుకుంటున్నా, నేర్చుకోవాలనుకుంటున్నాను నాన్న, ఖచ్చితంగా నాకు దుక్కి నేర్పించు అన్నారు అనుకోండి, ఏ తండ్రి దుక్కి నేర్పించకుండా ఉంటాడు చెప్పండి? చెప్పండి. ఇప్పుడు తండ్రి ఏదో ఒక వృత్తి కలిగి ఉన్నాడు, ఏదో ఒక వ్యవసాయమో వ్యాపారమో ఉద్యోగమో ఏదో చేయడానికి ఆయన నిమగ్నమై ఉన్నటువంటి వ్యక్తి అయితే, పిల్లలు వెళ్ళి అతని దగ్గరికి అడుగుతారు, నాన్న నాకు ఇది నేర్పించు అని అడిగినప్పుడు ఏ తండ్రి నువ్వు నేర్చుకోదురా అలాగే ఉండంటారు ఎవరైనా? అన్నారు కదా. అలాగన్నట్టుగాని ఇక్కడ దేవుడు కూడా ఏమంటున్నాడంటే, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువగా ఉంటే, కొదువ అంటే తక్కువగా ఉంటే, అబ్బకపోతే, రాకపోతే, నేర్చుకోకపోతే, మీ బుర్రకి తట్టకపోతే దేవుణ్ణి అడగాలట. ఎవరిని అడగాలండి? ఎవరిని అడగాలి? ఎందుకు దేవుని అడగాలంటే సకల జ్ఞానమునకు మూలము దేవుడే.
మరొక మాట చెప్తున్నా, దేవుని అందలి భయము జ్ఞానము నాకు మూలం, సామెతల గ్రంథంలో ఉంటుంది. కాబట్టి యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలం, జ్ఞానమునకు ఆరంభము. కాబట్టి ఎవరు దేవునికి ఎక్కువ భయపడతారు వాళ్ళకి జ్ఞానం వచ్చేస్తుందండి, చదువు వచ్చేస్తుందండి. మీరు చదువు నేర్చుకోవడానికి బడిలో వెళ్ళవలసినటువంటి పని లేదు, చిన్నపిల్లలు వెళ్ళొచ్చు. ఇప్పుడు యుక్త వయసుకు వచ్చినటువంటి వారు, లేకపోతే పెళ్లి అయిపోయినటువంటి వారు, ఏ కుటుంబాన్ని పాలన చేస్తున్నటువంటి భార్య భర్తలైనటువంటి వారు, అసలు చదువే లేనటువంటి వారు, మరలా మీరు వెళ్ళిపోయి ఇంకా బడిలో కూర్చొని పలకా బలపం పట్టుకొని పెన్ను నోట్బుక్ పట్టుకొని మీరు ఇంకా రాసుకొని నేర్చుకోలేరు. కానీ ప్రభు పాదాల దగ్గరకు మీరు ఉన్నప్పుడు ప్రభు మిమ్మల్ని నేర్పిస్తాడు. ఇక్కడ బైబిల్ అదే బైబిల్ గ్రంథంలో అదే మాట ఇక్కడ చెబుతున్నాడండి. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. మీకు అర్థమైందండి? ఎవరికి అడగాలి? ఎవరు అడగాలి? కొదువగా ఉన్నవారు. చెప్పండి, కొదువగా. ఏంటి కొదువ? జ్ఞానము అనండి. ఏంటి కొదువ? ఏంటి కొదువగా ఉంది? చదువు రావట్లేదు, సంఖ్య పెరిగిపోతుంది, క్లాసులు పెరుగుతుంది, చదువు రావట్లేదు. కొద్దిమందికి ఒళ్ళు పెరుగుతుంది, బుర్ర పెరగట్లేదు. బుర్ర అంటే జుట్టు అనుకోకండి, బుర్ర అంటే జ్ఞానం. బుర్ర అంటే ఇంత పెద్ద బుర్ర పెట్టుకోవడం కాదు, ఇది గీట్లాగా గీట్లాగా అంతే కదా. అర్థమైందా? బుర్ర పెరగట్లేదు అంటే అర్థం ఏంటి? జ్ఞానం లేదు. చూడ్డానికి చెట్టంత మనిషి అయిపోతున్నాడు, కాకపోతే చదువు రావట్లేదు. రావాలి. దేవుడు అంటున్నాడు, ఏదైతే కొదువగా ఉందో దాన్ని అడగండి. కొద్దిమంది పాటలు పాడలేరు, ప్రార్థన చేయలేరు, బైబిల్ చదవలేరు, మోకాలు వేయలేరు, చప్పట్లు కొట్టడం కూడా రాదు కొద్దిమంది. పాట ఒక్కాసి చప్పటి ఒక్కాసి కొడుతుంటారు కొద్దిమంది, అంతే కదా. అవి రావాలి. కొద్దిమంది కంజర వాయించలేరు, డోలకు వాయించలేరు, అర్థమైందా? లేకపోతే ఏదో కీబోర్డు కానీ ఫ్యాడ్ కానీ కొట్టడానికి రాదు. ఎందుకు రాదు? నేర్చుకోవాలి. దేవుడు అంటున్నాడు, ఎవరిని గద్దింపక, కిందికి రాయబడింది, ఏమంటున్నాడు చూడండి, ఆయన ఎవరిని గద్దింపక, గద్దింపక, నోట్ this point, ఇది అండర్లైన్ చేసుకోండి. ఎవరిని గద్దింపడట. ప్రభువా నాకు నేర్పించు, నీకంత నేర్ప పోయ్ అని అన్నాడు దేవుడు. మీకు అర్థమైందా? ప్రభా నాకు మంచి గొంతు బాగా పాడాలి. ఒకరు మా చిన్న ఆయన ఎప్పుడు కూడా చెప్తుండే, గత వారం ఎప్పుడు చెప్పినట్టున్నాను, మా చిన్న ఆయన శుభదాస్ తన పేరు, ఆయన బాగా పాడేవాడు, మంచిగా స్వరం చక్కగా ఉండేది ఆయనకి. ఆయన బాగా పాడేటువంటి నాకు డామినేట్ చేసేవాడు. ఊరుగారా గాడిదలా గరుతున్నా, నీకు పాట పాడడం రాదు ఊరుగా అనేటువంటి వాడు. ఎప్పుడు కూడా చూసి నేను చాలా చిన్నతనంలాగా అయిపోయేవాడిని. అబ్బా ఏంట్రా బాబు వీడు ఇంత పాడుతున్నాడు, నాకేమో తొక్కేసినట్టు ఉన్నాడు అని చాలా బాధ వేసేది. కానీ లోపల ఒక పట్టు వచ్చింది, వీడికి మించిపోవాలి, నేను బాగా మంచి పాడాలి, నేను కూడా పాడాలని ఒక పోటీ అన్నమాట. కొండ మీద వెళ్ళిపోయి అందరి ముందు పాడితే ఎవరైనా ఏమనుకుంటారని కొండ మీద వెళ్ళిపోయి చెట్టు మీదకి ఎక్కేసి ఓ అరవడం అనమాట. ఎవడో అరుస్తున్నాడు, ఏదో కుక్కో నక్క గేదె అరుస్తున్నట్టుగా ఉండేది. కానీ రాను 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 నేను ప్రాక్టీస్ వల్ల నాకు వచ్చేసింది. ఇంగ్లీష్లో మాట ఉంది, ప్రాక్టీస్ మెన్ పర్ఫెక్ట్ అనేసి ఉంది. మెన్స్ పర్ఫెక్ట్ అని అంటే సాధనమున పనులు సమకూరు ధరలోన. అంటే మనం ప్రాక్టీస్ చేస్తే రాండి అంటే ఏముండదు.
రాత కూడా ఒకేసారి అక్షరం రాదు. ఒకటి అన్న, రెండు అన్న, ఆ అన్న, ఈ అన్న, ఊ అన్న, ఏదైనా సరే ఒకేసారి రాస, ఒకేసారి నేర్చుకోలేము, ప్రాక్టీస్ చేయాలి. అర్థమైందండి? పాట అయినా సరే ఒకేసారి రాదు, మరొకసారి ప్రాక్టీస్ చేయాలి, మరొకసారి ప్రాక్టీస్ చేయాలి, మరొకసారి ప్రాక్టీస్ చేయాలి, వచ్చేంత వరకు వదలకూడదు. మరొకటి చెప్తున్నాను, ఒక విషయం పని పెట్టారనుకోండి, ఒకటి రాకుండా రెండో దానికి వెళ్ళొద్దు. మీకు అర్థమైందా? ఒక అక్షరం పూర్తిగా రాకుండా రెండో అక్షరం దాకా వెళ్ళొద్దు. ఒకటి వచ్చేంత వరకు ఎన్ని రోజులు పట్టినా అదే రాయండి. మీరు ఒక పాట పూర్తిగా వచ్చేంత వరకు ఆ పాట మీదే ఉండండి. ఆ పాట పూర్తిగా వచ్చాక రెండో పాట నేర్చుకోండి. ఇది కొద్దిగా, అది కొద్దిగా, అది కొద్దిగా. ఇప్పుడు ఉదాహరణకు స్త్రీలు చాలా మంది ఉన్నారు ఇక్కడ వింటారు, మీకు చెప్తున్నాను. మీరు వంటకి పొయ్యి వెలిగించారు అనుకోండి, గ్యాస్ ముట్టించిన తర్వాత అన్నానికి మీరు ఎసరు పెడతారు కదా, అన్నం ఎసరు పెట్టి కొద్దిసేపు వేడి అయిన తర్వాత దించేసి, మళ్ళా ఇంకొక తప్పెల కూర తప్పెలేసి కొంచెం వేడిగా చేసి ఉల్లిపాయలు అక్కడ వేసేసి, ఆ మిరపకాయలు తాలింపు సామాన్లు వేసి దించేసి, మళ్ళా సాంబార్ తప్పెల తీసుకెళ్ళి ఎత్తి కొంచెం వేడి అయిన తర్వాత మళ్ళా దానికి ఏదేదో పెట్టేసి మళ్ళీ దించేసి, మరలా అన్నం తీసుకెళ్ళి ఎత్తి మరలా కొద్దిసేపు అది దించేసి, మళ్ళా తర్వాత టీ పెట్టాలి, మీ ఆయన వచ్చాడు కాబట్టి టీ పెట్టడానికి మళ్ళీ కొద్దిగా వేడి చేసి దించేసి, ఇలా దించడం వేయడం దించడం వేయడం వల్ల ఏది చేయగలరు మీరు? మీకు అర్థమైంది ఏమైనా? ఏం చేయాలి అసలు నువ్వు? వంట ఎలా చేయాలి కదా? అర్థమైంది ఇప్పుడు చెప్పింది? ఏదైనా నేర్చుకునే విధానం ఇది. ఎలాగా? ఒక అక్షరం రావాలి, ఒక పాట రావాలి, ఒక ప్రార్థన రావాలి, బైబిల్ వాక్యం నేర్చుకోవాలి. ఒకటి నేర్చుకునేంత వరకు ఇంకో దానికి వెళ్ళకూడదు. ఈ రోజు నుంచి అలా చేయండి. ఏదైనా ఒక పాట, నీకు ఇష్టమైన పాట ఏదైనా, ఎన్ని పాటలు ఉన్నాయి కదా, ఒరియాలో ఉంది, తెలుగులో ఉంది, హిందీలో ఉంది, ఇంగ్లీష్లో ఉంది, ఆ మీకు అర్థమైన భాష, లోకల్ భాష, తల్లి భాషలు కూడా కొన్ని పాటలు ఉన్నాయి. కాబట్టి ఏ పాట అయితే నీకు ఇష్టమో ఆ పాట సంపూర్ణముగా నీకు రావాలి. అది వచ్చేటంత వరకు కూడా నీవు దాని మీదే ధ్యాస పెట్టుకొని ఉండాలి. ఇక్కడ దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే, అది నేర్చుకోలేకపోతున్నాను ప్రభువా, నన్ను నేర్పించవయ్యా అని అడిగినప్పుడు ఆయన ఎవరిని గద్దింపడు. ఏయ్ నీకెందుకు ఇది, పో పో అని అన్నాడు. ఆయన ఎవరిని గద్దింపక చూడండి, అందరికీ ధారాళముగా దయచేవాడు. స్తోత్ర. ధారాళంగా అంటే సమృద్ధిగా నేర్పిస్తాడట ఆయన, మంచిగా నేర్పిస్తాడు ఆయన, పర్ఫెక్ట్ గా. ఇప్పుడు చదవండి అంటే కొంచెం చదవలేకపోతున్నారు చూసారా. వాళ్ళు ప్రార్థన చేయాలి, ప్రభువా నాకు చదువు రావట్లేదయ్యా, నేను చదవాలి, నా జీవితంలో నాకు కూడా గుర్తుంది, నేను చిన్న పిల్లోడిలాగా ఉన్నాను, వీళ్ళంత వయసులో ఉన్నప్పుడు పేపర్ వచ్చింది, న్యూస్ పేపర్. ఇప్పుడు ఈటీవీ, ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఏదేదో పేపర్లు వస్తున్నాయి. అలాంటి పేపరు మా స్కూల్లో తెచ్చినప్పుడు కొద్దిమంది చదువుతున్నారు. మా నాన్న తెచ్చారు, నువ్వు చదువురా అన్నారు. నేను అలా కింది మీద చూడటంగా నాకు చదువురా, ఎందుకంటే అప్పుడు నా చదువు చాలా తక్కువ, నాకు జ్ఞానం లేదు.
అందరు చదువుతున్నారు కానీ నాకు చదవడం రావట్లేదు. అలాగే ఇలాగా చూసుకొని ఒక్కొక్క అక్షరం లెక్క పెట్టినట్టుగా అలాగ ఉన్నాను. ఏరా నువ్వు చదవా, చదువుతున్నారంటే వాళ్ళు నాకంటే ఎక్కువ చదివి, నేను చూస్తే చిన్న పిల్లవాడు మూడు నాలుగు క్లాస్ చదివేటోడిని, వాళ్ళు చూస్తే ఐదు ఆరు ఏడు క్లాస్ చదివిన వాళ్ళు చదువుతారు, నాకు రాదు. అప్పుడు మా నాన్న ఎప్పుడు చెప్పేవాడు, అరే ఈ రోజైనా చదువురా అంటాడు. మరి వస్తే కదా చదివేది. అలాగ అలా నాకు గుర్తే ఉంది అవన్నీ మాత్రం. కానీ నాకు రాను రాను పట్టు కలిగింది, వాళ్ళలాగా నేను కూడా చదవాలి. ఒకరోజు మాస్టర్ గారికి వెళ్ళి అడిగాను, సార్ వాళ్ళు పేపర్ చదివినట్టు నేను కూడా పేపర్ చదవాలనుకుంటున్నాను సార్, ఏం చేయాలి సార్ అన్నాడు. ఒరేయ్ పేపర్ చదవాలంటే అక్షరాలు బాగా రాయాలరా నువ్వు, అక్షరాలు వచ్చే గుణింతాలు రావాలరా నీకు, అన్నీ వచ్చిన తర్వాత నువ్వు అప్పుడు చదువుతావురా అన్నాడు. అయితే నాకు వేగ నేర్పించేసేయండి సార్ అన్నాడు. వేగ నేర్చుకో నేర్చుకుంటే బుర్రకక్కదరా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అక్షరం నేర్చుకొని రావాలి అన్నాడు. అలాగ పట్టు పట్టి నేను మొత్తానికి గుణింతాల దాకా వచ్చేసాను. అంతా అయిపోయిన తర్వాత మా నాన్న చెప్పి చెప్పి మావాడు చదవాడు వేస్ట్ అన్నట్టు అనుకునేవాడు. ఈ గుణింతాలన్నీ రాసిన తర్వాత న్యూస్ పేపర్ పట్టుకుని వెళ్ళిపోయి, నాన్నోయ్ అన్న, ఏరా అన్నాడు. రా కూర్చో చదువుతాను. నిజమా? నిజమా చూడు, ఏది చదవాలి చెప్పు అంటే ఆయన చూపించి ఇది చదవట్రా అన్నాడు. చూపించగానే టకా టకా చదివిస్తున్నాను. అలాగే అప్పుడు మా నాన్నకు డౌట్ వచ్చింది. ఇంకొకడు పిలిచారు, రామీరా మావాడు చదువుతున్నాడు ఒకసారి చూడు అన్నప్పుడు అలా చూస్తుంటే నేను చదువుతున్నాను, పక్క నుండి ఆడు చూస్తున్నాడు. లేదు సార్ బాగానే చదువుతున్నాడు అండి. అబ్బా భలే చదువుతున్నాడు, నాలుగో క్లాస్ అబ్బాయి కానీ అంత స్పీడ్గా చదువుతున్నాడు అన్న. ఎట్లా వచ్చింది? నేర్చుకోబట్టి. మన లోపల ఒక ఆశ ఉంటే వస్తుంది. అది మన దైవ ప్రజలు మరీ ఎక్కువగా తొందరగా వస్తుంది. మనకు దేవుడు సాయం చేస్తాడు. ఎవరు చేస్తారండి? చేతులు తొందరగా తిరిగినట్టు చేస్తాడు, తిప్పినట్టు చేస్తాడు దేవుడు. ప్రార్థన చేసేసి అక్షరాలు రాయాల, ప్రార్థన చేసేసి పాట పాడాలా, ప్రార్థన చేసేసి ఆరాధన చేయాలా, ప్రార్థన చేసేసి మీరు బైబిల్ చదివేటట్లు ఉండాలి. ప్రార్థనలో అడగాలి దేవునికి. ఇక్కడ అంటున్నాడు, ఎవరిని అడిగినా కూడా ఆయన గద్దింపడట, వద్దు అన్నాడు, నీకెందుకు అన్నాడట. ఎవరికైనా సరే ఒక్కొక్కసారి పిల్లలు వచ్చి డాడీ నాకు కూడా నేర్పించు, బైక్ నేర్పించు అంటే కొంతమంది తండ్రులు గసురుతారు. ఇప్పుడు వీళ్ళ అబ్బాయి ఉన్నాడండి, వెళ్ళి వాళ్ళ నాన్నకి అడుగుతాడు, డాడీ నాకు బైక్ నేర్పించు. నీకెందుకురా ఇప్పుడు ఇంత కదా లేవు, నీకు బైక్ ఎందుకురా అంటాడేమో కదా. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత తనకు నేర్పించవచ్చేమో. కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు అవసరమైనది ఏదైనా ఉంటే దేవుడు ఖచ్చితంగా నేర్పిస్తాడు. మీకు అర్థమైందా? కావున ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకొని బైబిల్లో ప్రభు చెప్పినటువంటి మాట అర్థం చేసుకోండి. ఆయన ఎవరిని గద్దింపక అందరినీ ధారాళముగా దయచేయువాడు. అయితే ఆరో వాక్యములో చూద్దాం. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. ఎలా అడగాలటండి? విశ్వాసముతో దేవుని అడగాలి. ఏ విషయమైనా సరే, ప్రభువా నాకు రావటం లేదు, నాకు తెలియటం లేదయ్యా, ఎలా నేర్చుకోవాలి, ఎలా పాడాలి, ఎలా నేర్చుకోవాలి, ఎలా ఆరాధించాలి, ఎలా బైబిల్ చదవాలి ప్రభా, ఎలా రాయాలి ప్రభువా, నాకు నేర్పించు ప్రభా అని అడిగితే దేవుడు ఎప్పుడు కాదన్నాడు. ఈ పిల్లలు వెళ్ళి మాస్టర్లకి అడుగుతారు, సార్ నాకు రాయడం సరిగా రావట్లేదండి, కొద్దిగా నేర్పించండి సార్ అంటే మీ సార్ నేర్పించకుండా వదిలేస్తారా?
చెప్పాలి. నేర్పరా? మరి అడిగేవా ఎప్పుడైనా? లిటిల్ పేరు నేర్పించరా? నేర్పిస్తారా లేదా? మరి ఎందుకు అడగావు నువ్వు? ఏమో మీ మాస్టర్ గారు నీకు నేర్పిస్తారో లేదు, కానీ ఏసే నేర్పిస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థించి ప్రయత్నించండి, రానిదంటూ ఏముండదు. కొంత పాటలు వచ్చేసింది, చదువు రాదా? రాదా వస్తుంది చెప్పండి. ఎప్పటికి వస్తుంది? మా అయితే ఒక రెండు సంవత్సరాలు పట్టవచ్చామని అంటున్నారా? పాట ఎన్నాళ్ళకి వచ్చింది? ఎన్ని రోజులకు వచ్చింది కదా? మరి పాటలో ఒక అక్షరాలు ఎన్ని ఉంటాయండి కదా? అన్ని అక్షరాలు ఉన్న పాట వచ్చేసినప్పుడు యాభై ఆరు అక్షరాలతో ఉన్న చదువు రాదా మీకు? తెలుగులో అక్షరాలు యాభై ఆరు అక్షరాలు. ఏమైంది? అర్థమైందా? అర్థమైపోయిందా? నీకేటైంది? దీనికి వ్యర్థమైంది. ఎప్పుడు వదులుతారో వెళ్ళి ఆ కట్టలోనే అమ్మేయాలా అన్నట్టుగా ఉంది పిల్ల. అది గడిగడికి ఎవరన్నా లారీలు వచ్చారు మారనెత్తి వెళ్ళి అక్కడ ఉన్న కట్టలు అమ్మేద్దాం అన్నట్టుగా ఉంది. ఎందుకు అలాగ అవుతున్నావు? విను, దేవుని వాక్యం చెబుతుందండి, సామాన్యమైన ప్రజల చేత అసామాన్యమైన కార్యక్రమాలు ఆయన చేస్తాడు. గుర్తుపెట్టుకోండి. మీకు మీరు ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దండి. దయచేసి అందరికీ చెప్తున్నాను, పిల్లలందరికీ, అలాగే స్త్రీలు పురుషులందరికీ, నీకు ఎప్పుడు నువ్వు తక్కువ అంచనా చేసుకోకు. అందరికి మరలా మరలా చెప్తున్నాను. మొదట నీకు నువ్వు గుర్తు రావాలి, నువ్వు ఒక దేవుని బిడ్డవి, నేను ఒక దేవుని బిడ్డ. చెప్పండి, ఎవరు నువ్వు? నేను దైవ కుమారుడను, దైవ కుమార్తెను అని నీకు తెలియాల. నేను నమ్మిన నా దేవుడు జ్ఞానవంతుడు, శక్తిమంతుడు, బలవంతుడు, ధైర్యవంతుడు, ధనవంతుడు, కాబట్టి నా దేవుడు నాకు ఇస్తాడు అని అనాలి మీరు. మీకు అర్థమైందా? నీవు తక్కువగా అంచనా, నాకెందుకు వస్తుందండి, నాకు ఎక్కడ చదువు వస్తుందండి, నా బతుకుకి అంటే నీ బతుకు అలాగే ఉంటుంది. నేను నేర్చుకుంటాను అని ఒక ఇంట్రెస్ట్ నీలోకి వస్తే నువ్వు ఖచ్చితంగా నేర్చుకోగలవు. మీకు అర్థమని చెప్పింది? వీళ్ళు ఉన్నారు, నాకు రాదని పాస్టర్ గారు ఎందుకని మీ చేత తిట్లు కాయాలనుకుంటే రాదు. ఇప్పుడు అంతే అలాగే ఉంటావు నువ్వు. ఈరోజు నువ్వు ఒక పట్టు రావాలి, నేను చదువు నేర్చుకోవాలి, చదువు రావాల్సిందే, పాస్టర్ గారికి చదివి చూపిస్తాను అన్నట్టుగా ఉండాలి. అంతే కదా. మరి చదువులేకపోతున్నావా? పట్టుదల ఉండాలి. ఎప్పుడు గోలికాయలు తొక్కుడు విలాట్లు కాదు, కడ్డి విలాలు కాదు, క్రికెట్లు కాదు. ఏటా పిల్లల తల్లులు కూడా తండ్రులు కూడా చూడాలి, మీ అబ్బాయి ఏం చేస్తున్నారు, రే టైం అయింది చదువుకురారా అనాల. కానీ కొంతమంది తల్లులు, అమ్మా మా బాబు మీ ఇంటికి వచ్చినాడు అమ్మా, అని తల్లి నోటి మీద గుద్దేయాలి, నాకు గొప్ప చిరాకు ఉంటది. ఒక కోడి రాకపోతేనే వెతుకుతావు కదమ్మా, మా కోడి పుంజమ్మా మీ ఇంటికాడ వచ్చిందా, మా ఎర్ర కోడి రాలేదు, మా తెల్ల కోడి రాలేదు అని వెతుకుతుంటావే, నీ కొడుకు ఎక్కడికి వెళ్ళి ఎందుకు వెతకవు నువ్వు? అంతే కదా మరి. సింపుల్గా చూడండి, అటు నుంచి ఇటు మాట్లాడినా ఏంటి అటు నుంచి ఇటు మాట్లాడడం అంటే, కనీసం ఒక కోడి పెట్ట పిల్లలకి కుక్క కుక్కమని పిలుస్తుంది, అవునా కాదా? కోడి పిల్ల తన తల్లి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఒక ఆవు ఉందనుకోండి, ఆవు ఈనిన పిల్లలు ఏం చేస్తే ఎక్కడికి వెళ్తాయండి? తల్లి దగ్గరికి వెళ్తారు. ఒకవేళ ఈ ఆవు పిల్ల ఎక్కడికైనా వెళ్ళిపోయింది అనుకోండి, అరుస్తుంది ఆవు భాషలో అమ్మా అని. ఇది కూడా ఏం చేస్తుంది? పశువు భాషలో ఏం చేస్తుంది? ఎలా అరుస్తుంది చెప్పు? అంబ అంటదా? అది ఎలా అరుస్తుంది పిల్ల? పిల్ల ఎలా అరుస్తుంది? మాకు తెలియదండి, ఈసారి అరుస్తే విని చెప్తామండి అన్నట్టుగా ఉన్నారు మీరు, అంతే కదా? నీకు అర్థమైంది అంటే చూడండి, ఒక జంతువు కూడా తన పిల్ల ఎక్కడుందో వెతుకుతుంది. ఇప్పుడు ఈ ఆవు పిల్లని తీసుకొని వెళ్ళిపోయి ఆ కోడెను లేకపోతే చిన్న దూడని పట్టుకుని ఏమైనా వెళ్ళిపోయారు అనుకోండి, ఆవు ఏం చేస్తుంది? వెళ్ళి పొడిచేస్తుంది. అంతవరకు ఎందుకు మీ ఇంట్లో కోడి పిల్ల ఉంది, కోడి పిల్ల టక్కున పట్టుకుని పరిగెట్టు ఏం చేస్తుంది కోడి? ఏమండి, ఒక పశువు పిల్ల కోసం పరిగెడుతుంది, ఒక ఆవు పరిగెడుతుంది. మనిషిగా నీవు పిల్లోడు ఎక్కడున్నా వెళ్ళవా? వెళ్తావా వెళ్ళవా? మరి నీ పిల్లలు ఎలా నేర్చుకుంటారు మరి? పిల్లోడు ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, ఏట ఆడుతున్నాడో తెలియదు, టైం ప్రకారం ఇంటికి వస్తున్నాడో లేదో తెలియదు. అలాంటి ఇంట్లో పిల్లలు ఎలా నేర్చుకుంటారమ్మా చెప్పండి? దైవ భక్తి లేదు. పొద్దున్న వందనాలు చెప్పారు, వందనాలు నీకుంటే కదా వాళ్ళు నేర్చుకోండి. నువ్వు నేర్పిస్తున్నావా? ఇప్పుడు పాస్టర్ గారు నేర్పించాలి, ఇంట్లో నువ్వు నేర్పవు మరి. ఆ పిల్లలు చూస్తే గుడ్లు కూడా చూస్తుంటారు, ఇది ఇలాంటి రోజు ఇంకేం లేదు. కనీసం పాస్టర్ గారు ఒక వందనాలు చెప్దామని లేదు, ఎప్పుడు చూసు కడ్లు గుడ్లు చూడడమే తప్ప ఇంకెట్లేదు. ఒక వందనాలు చేయరు, పెద్దలు చూస్తే వందనాలు చెప్పాలా? వీడికైతే ఎన్నోసార్లు చెప్తాను, ఇటు చేయడు, గుడ్లు గొప్పలు చూస్తాడు ఇటు, అంతే కదా. నేర్పించండి. నీకు రాపోయినా దేవుని అడుగు, నీ పిల్లలకి రాపోయినా దేవుని అడుగు. నెత్తి మీద చెయ్యేసి అడగండి, ప్రభువా నా కుమారునికి చదువు రావట్లేదయ్యా, నువ్వు జ్ఞానం ఇచ్చే దేవుడు ప్రభువా, నీకు అడిగిన వారికి ఇస్తానని మాట ఇచ్చిన దేవుడా, నా బిడ్డకు చదువు రావాలి, నాకు కూడా రావాలి. మీరు పెద్ద డిగ్రీ చదవాల్సిన పని లేదు ఇక్కడ ఉన్నవారు. ఎవరైనా డిగ్రీ చదివేస్తారేంటి ఎవరైనా? లేదు కదా. ఏ కోరిక ఉండాలా? నేను బైబిల్ చదవాలి, అంత జ్ఞానం నాకు కావాలి. ఈ కోరిక కరెక్ట్గానే ఉందా లేకపోతే తప్పుగా ఉందా చెప్పండి? బైబిల్ చదివేంత జ్ఞానం నాకు ఇవ్వు ప్రభు అంటే దేవుడు ఇస్తాడా ఇవ్వడో చెప్పండి. మరి ఎప్పటి నుంచి అడుగుతారు మీరు? ఎప్పటి నుంచి అడుగుతారు?
వచ్చే సంవత్సరము ఒక పట్టునండి. రాందంటే ఏముందండి చెప్పండి? దేవునికి జ్ఞానం ఇస్తానంటున్నాడు. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు క్రీస్తు యందే గుప్తములై ఉన్నాయని బైబిల్ చెబుతుంది. కాబట్టి ఆయన దగ్గర ఉన్న మనం తెచ్చుకోవాలి అంటే, నేర్చుకోవాలి అంటే ఆయన పాదం దగ్గరికి వెళ్ళి ఆయనను మనం వేడుకోవాలి అని దేవుని వాక్యం చెబుతుంది. మరి ఈరోజు ఇన్ని మాటలు విన్న తర్వాత అయినా మీ బ్రతుకులో మీ మనసులో మార్పు రావాలి. ప్రభా నిజమే, నాకు జ్ఞానం కొదువగా ఉంది నాయన, నువ్వు నాకు నేర్పించాలి అని మీరు ఎప్పుడైతే దేవుని అడుగుతారో దేవుడు మీకు ఇస్తాడండి. మరొక మాట చదువుతున్నా చూడండి, తొందరగా చదువు ముగిద్దాం మనం. సామెతల గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వాక్యం చదివితే, తెలివినకై మొర్ర పెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల. ఏం చేయాలట? తెలివి రావాలి అంటే మొర్ర పెట్టాలట, మనవి చేయాలట, బతిమాలాలట. ప్రభువా నాకు చదువు రావాలి, చదువు రావాలి, నేర్చుకోవాలి, నేను బైబిల్ చదవాలి నాయన, నీ అక్షరాలు నీ గ్రంథంలో ఏముందో దైవజనుడు చెప్పిన మాటలు కొంత అయితే నాకు నేను కూడా చదవాలి అని ఒక ఆలోచన మీకు రావాలి. ఈ రోజు నుంచి ఫిక్స్ అయిపోవాలా, మీకు మైండ్ లో ప్రింట్ అయిపోవాలా. ఏమవ్వాలమ్మా? ఆ ఇది కష్టమైన పనేం కాదు. ఇందాక చూపించాను మీకు. మీరు ఇప్పుడు యూట్యూబ్ లో నెట్లోనే ఉంటున్నారు కాబట్టి మ్యాక్సిమం యూట్యూబ్ లో ఒక అరగంట కేటాయించండి చాలు. తెలుగు అక్షరాలు చూడు సార్, ఇప్పుడు ఇందాక ఆ ఎట్లా రాస్తుంది, ఇలాగ ఇక్కడ నుంచి ఇలాగ ఒక అక్షరం లాంటి వచ్చి అలాగ చూపిస్తుంది. ఇలా చూపించబట్టి మీకేం అర్థమవుతుంది? ఓహో ఆ అంటే ఇలా రాయాలన్నమాట. ఎక్కడ మొదలెట్టాలి? ఇక్కడ నుంచి ఇలాగ అది చూపిస్తుంటది. నువ్వు కూడా పలక తీసుకుని పలక పుల్ల తీసుకుని ఇట్లా చేసుకుంటూ ఇలాగ నువ్వు తీసుకుంటూ ఇది ఆ అర్థమైపోయింది. అక్కడ చూస్తూ నువ్వు ప్రాక్టీస్ చేయొచ్చు. నీకు అర్థమైంది చెప్పింది? ఒక అరగంట కేటాయించండి సార్. నేను మూడు నెలలు అన్నాను, ఒక్క నెలలో నేర్చుకుంటారు మీరు. ఒక నెల ఒక నెల చాలు, అంతా వచ్చేస్తుంది మీకు. అలాంటిది నాలుగు నెలల టైం ఉంది మీకు, జనవరి వరకు నేర్చుకోండి అని. రాదా? వస్తుందా రాదా? బిర్యానీ వండడం ఎంతమందికి వచ్చు? వచ్చులే. ఓహో వచ్చి అంటే వండి పెట్టమంటారేమో అన్నట్టుగా ఉన్నారు మీరు. బిర్యానీ తిని ఎన్నాళ్ళు అయింది? ఇంట్లో ఫంక్షన్లో కాదు, గుర్తుపెట్టుకోండి ఒకసారి. బిర్యానీ వంట ఈజీగా వచ్చేసిందా మీకు? పోనీ మొదటిసారి వండినప్పుడు ఎక్కువ తక్కువ అయి ఉంటుందా లేదా? అప్పుడు ఏదైనా తేడా జరిగితే మీకు ఏమనిపించి ఉంటుంది? అయ్యో అది ముందేయాల్సిన తర్వాత వేసాను అన్నట్టుగా ఉంటుందా లేదా? కొన్ని ముందు కొన్ని వెనకలు అయిపోయి తర్వాత వరకు వచ్చి బిర్యానీ వండారు కానీ ఉడకలేదమ్మాయి, టేస్ట్ రాలేదు అని అన్నారు అనుకోండి. అప్పుడు వాళ్ళు నేర్పింది ఏమేం చేసావు, ఎలాగేసావు, మసాలా ఎప్పుడు వేసినావు, ఎప్పుడు రైస్ వేసినావు, ఎప్పుడు నూనె వేసినావు, ఎప్పుడు డాల్డా వేసినావు, ఇవన్నీ అడుగుతారు.
అప్పుడు నువ్వు చెప్తావు, లేదమ్మా అంత అయిపోయిన తర్వాత కారం వేసాను అన్నారనుకో, ఓహో బుద్ధి లేని దానా, కారం ఎప్పుడు వేయాలి? అంత అయిపోయిన తర్వాత బిర్యానీ వండేసి ఉడికిపోయిన తర్వాత అన్నం మీద నూనె పోసాను అన్నావు అనుకో, ఏమంటది? నూనె ఎప్పుడు వేయాలి, బుద్ధి లేని దాని అంటది లేదు. అప్పుడు అది ఎలా ఉంటది చెప్పండి? అప్పుడు దాన్ని బట్టి మీకు తేడా, ఓహో నూనె ముందేయాలన్నమాట, డాల్డా ముందే పోయాలన్నమాట, ఉల్లిపాయలు ముందేయాలన్నమాట, లే మసాలా ముందేయాలన్నమాట. కొనుక్కుతున్నావేంది కోడిలాగా? జబ్బు వచ్చిందా? సిగ్గులేదు నీకు? అదేదో కునుకే కోడి లెక్క. ఎంత టైం అయిపోయింది? చదువు నేర్చుకోండి. ఎట్ నేర్చుకోవాలి? రాదా వస్తుంది చెప్పండి? వస్తుంది అంటే నేర్చుకోమంటాడు కాబట్టి రాదని చెప్పేద్దాం అన్నట్టుగా ఉన్నారు. రానిదంటూ ఏట్లేదు. మరలా చెప్తున్న, ఒక పాటకు సుమారుగా రెండు వందల అక్షరాలు ఉంటాయి ఇంచుమించు. చరణము, పల్లవిలు, రెండు చరణాలు, మూడు చరణాలు, అవన్నీ చూడకుండా పాడేస్తున్నారు కదా. ఇది కూడా రాకుండా ఎలాగుంటుందండి? నాకు అర్థం కాదు. కానీ ఏ బాబు చెప్పింది అర్థమైంది? వస్తుంది రాదా? ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. ఇందాక చెప్పాను, ఈ వారం అంకెలు నేర్చుకోండి. అంకెలు అంకెలు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది అక్షరాలు నేర్చుకోండి ఈ వారం. వచ్చే వారం మళ్ళీ ఆ నుంచి ఇంకా అమ్మహ దాకా నేర్చుకోండి. ఇంకో వారం కా నుంచి ఇంకా కొన్ని అక్షరాల దాకా, ఇలాగ అక్ష మండిర దాకా, ఇలాగ గుణింతాలు, ఇలాగ ఒక్కొక్క వారం కొన్ని అక్షరాలు కొన్ని అక్షరాలు కొన్ని అక్షరాలు నేర్చుకుంటే మీకు రానిదంటూ ఏమీ లేదు. దేవుని యొక్క వాక్యం అర్థం కావాలన్నా మీకు చదువు ఉండాలి. అంటే మీకు మరలా మరలా చెప్తున్నాను ఏంటంటే, మీరు చదువు ఎందుకంటే బైబిల్ చదవడానికి చదువు నేర్చుకోవాలి. దేనికండి? ఇప్పుడు ఈ చిన్నపిల్లలు ఉన్నారు, వీళ్ళు చదువుకొని మంచి భవిష్యత్తు ఉంటే మంచి ఉద్యోగాలు చేస్తారు, మంచి స్థాయికి వెళ్తారు. వీళ్ళు చదువు వేరు. ఇప్పుడు వయోవిద్య, వయోజనులకు విద్య, వయోజన విద్య అనేటువంటిది ఏమిటంటే, ఇంట్లో ఉన్నప్పుడు మీరు బైబిల్ చదవాలా, చెప్పింది అర్థం చేసుకోవాలంటే మీరు అక్షరం జ్ఞానం, అక్షర జ్ఞానం ఉంటేనే దైవ జ్ఞానం మీకు అర్థమవుతుంది. అందుకే అక్షరం కూడా నేర్చుకోండి. దేవునికి స్తోత్రాలు. అది నేర్చుకోవడానికి దేవుని దగ్గరికి వెళ్ళి అడిగితే దేవుడు ఎవరిని గద్దింపక అందరికి ధారాళంగా ఇస్తానన్నాడు. Praise the Lord.
Hallelujah.
మళ్ళా ఆడికి ఎక్కువ నేర్పించి నీకు తక్కువ ఇవ్వడు. మన ఇంట్లో మన పిల్లలు ఉన్నారు కదా, తల్లి అన్నం వడ్డిస్తుంది, ఒక్కడికి ఇచ్చి ఇద్దరు పిల్లలకు మానేస్తుంది. ఏం చేస్తుంది? ముగ్గురు పిల్లలు ఉంటే ఏమా ఇస్తావు? ఏవా? నీ చిన్న కూతురు ఎక్కువ ప్రేమ కాబట్టి ఒళ్ళో పెట్టుకున్నావు, మిగతా ఇద్దరు పిల్లలు మానేస్తావా చెప్పు? మేడం మనం దేవుని పిల్లలము. దేవుడు ఒక్కడికి ఒక్కడు మానడు, అందరికీ సమానంగా ఇచ్చేవాడు మన దేవుడు. ఎవరిని గద్దింపక తన్నడికి ఒక్క మాట చదువు ముగిద్దాం చూడండి. అందరికి ఆయన ఎలా ఇచ్చేవాడట? ధారాళముగా ఇచ్చేవాడట. చెప్పండి ఎలా ఇచ్చేవాడు? గడిగా చెప్పండి ఎలా ఇచ్చేవాడు? ఆ ఎంత అద్భుతమైన మాటలు తెలుసున్నాయి. మాటలు అర్థమైతే మీరు దేవునికి ఎంత కృతజ్ఞత కలిగి ఉంటారో అంత కృతజ్ఞతగా ఉంటారు. చాలా అద్భుతమైన మాట అండి.
కాబట్టి ఈరోజు మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకొని దేవుడు చెప్పినట్టుగా మీరు వినాలి, దేవుడు చెప్పినట్టుగా వినాలి. మీరు చూడండి, ఇక్కడ దేవుని వాక్యంలో మనం చదివితే అక్కడ అంటున్నాడు, ధారాళముగా తన్ను అడిగినటువంటి వారికి ఆయన ధారాళముగా పరిశుద్ధాత్మను కుమ్మరించువాడునై ఉన్నాడట. పరిశుద్ధాత్మను అడిగేటువంటి వారిని, తనను అడిగినటువంటి ప్రతి ఒక్కరికట ఆయన ఇవ్వకుండా మానాడట. మీకు అర్థమైందా? కాబట్టి ఈరోజు మీరు దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా బాధపడిపోకుండా, సిగ్గుపడిపోకుండా, అడిగితే ఏమనుకుంటారేమో, లేకపోతే అడిగితే ఇస్తారా ఇవ్వరా అనేటువంటి ఆలోచన లేకుండా మనము మనస్ఫూర్తిగా ప్రభువుని అడిగినప్పుడు, చూడండి ఏడవ అధ్యాయము చదువుతున్నాను మత్తయి సువార్త పదవ వాక్యం నుంచి, లేకపోతే తొమ్మిది పది పదకొండు మూడు వాక్యాలు చదివి ప్రార్థన చేద్దాం. మీలో ఏ మనుషుడును ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల రాతినిచ్చునా, చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? ఏమని చెప్తారండి మీరు ఇలాగా? నాన్న నాకు చేప తెచ్చివంటే పాము తెచ్చిస్తాం ఈ పిల్లోడికి, దొరకపోతే లేదు కానీ చేప అని పామును తెచ్చి ఇచ్చేస్తావా నీ చేతికి? ఇవ్వడు కదా. అలాగే అంటున్నాడు, రొట్టె అడిగితే రాయి తెచ్చిస్తారా? రొట్టె దొరకలేదు లేదు రాయి తెచ్చని కొరికి తినరు అంటావా? అనవు కదా, మంచిదే ఇస్తావు కదా. మీరు చెడ్డవారి ఉండి మీ పిల్లలకు మంచి ఈవుల ఇయ్యని ఎరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. స్తోత్ర. మంచిది ఇస్తాడట. ఏదైనా మీరు మీ పిల్లలు మీకు అడిగినప్పుడు మీరే మనుషులుగా ఉండి మీరే ఎన్ని మేలు చేయాలనుకుంటే దేవుడట తనకు అడిగిన వారికి మంచిగా నేర్పిస్తాడట. ఏదైనా మంచిది ఇస్తాడట ఆయనకు అడిగితే. అర్థమైందా? చదువుకున్న వాళ్ళు కూడా బడికి వెళ్ళి చదువుకున్న వాళ్ళు కూడా పనికిరారు, అంత జ్ఞానంతో దేవుడు నింపుతాడు. కొంతమంది సిస్టర్స్కి బ్రదర్స్కి చూస్తే ఏం చదువుకున్నారన్నట్టు వాళ్ళు అంటారు, ఏం చదవలేదు సార్ అని. మరి ఇంత బాగా చదువుతున్నా ఎలా అంటే నాకు ఏసై నేర్పించాడు అంటే ప్రార్థన చేయక నేర్చుకున్నామని అంటారు కొద్దిమంది. చాలా విచిత్రంగా ఉంటుంది. బైబిల్ భలే చదువుతారు వాళ్ళు, పాటలు కూడా బాగా పాడతారు వాళ్ళు. ఎలా వచ్చింది, ఎంత చదువుకున్నా అంటే ఏమి లేదంటారు వాళ్ళు. ఒక్క అక్షరం కూడా రాదు, ఎప్పుడు చదువుకోలేదు. మరి ఎట్లా చదువుతున్నారంటే ప్రార్థన చేస్తానండి, దేవుడు నేర్పించాడు నేర్చుకున్నానండి అంటారు. మీకు అర్థమైంది? వాళ్ళకి నేర్పించిన దేవుడు మీకు నేర్పడా? వాళ్ళు కూడా ఆ ప్రభు నమ్మారు, మీరు కూడా అదే ప్రభు నమ్ముకున్నారు. కాబట్టి మీకు కూడా నేర్పిస్తాడు ఆయన. అయితే మీరు ఇంట్రెస్ట్ ఉండాలి.
ఆసక్తి ఉండాల. దాని ద్వారాగానే దేవుడు మీకు నేర్పిస్తాడు. కాబట్టి ఎవరెవరైతే ఆసక్తి కలిగి ఉన్నారో మీ ఇంట్లో ఉన్నది ఏదైనా సరే, ప్రభు మా జీవితంలో ఏదైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలు తీసివేసి మాకు సరైన మార్గం నేర్పించు, సరైన దారి చూపించు అని మీరు ఎప్పుడైతే అడుగుతారో వద్దు అన్నాడట, గద్దింపడట, దారుణంగా దయచేస్తాడట. కాబట్టి అందరూ కూడా మనస్ఫూర్తిగా ప్రభువుని అడిగి ప్రభు పాదాల దగ్గరకు వచ్చి ప్రభు మాకు నేర్పించు అని చెప్పి మీరు అడిగితే ప్రభు ఖచ్చితంగా మీకు సాయం చేస్తాడు. అట్టి కృప మీకునే కుటుంబానికి దేవుడు దయచేయను గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు మోకాలేయండి, తలలు వంచండి. మరి యొక్క సమయంలో విన్న వాక్యానుసారంగా మీ జీవితాల్లో గొప్ప మార్పు రావాలి అని ప్రభు మా బ్రతుకును దిద్దాలని ప్రార్థన చేద్దాం.